హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to T Anu's kitchen Telugu. ఈరోజు రెసిపీ అల్లం చట్నీ తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నానండి. ఇది అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అల్లం చట్నీని రెండు రకాలుగా తయారు చేసుకోవచ్చు. ఒకటి ఎండుమిర్చితో, రెండోది పచ్చిమిర్చితో. ఈరోజు నేను పచ్చిమిర్చితో చాలా టేస్ట్గా ఉండే చట్నీ తయారు చేసే విధానం చూపించబోతున్నాను. రండి, ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ప్యాన్లో ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూను మెంతులు, హాఫ్ టేబుల్ స్పూను జీరా. ఈ మూడు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిపోయినాయండి. ఇలా వేగిపోయిన వెంటనే కూడా ఇవన్నీ కూడా తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇక్కడ సేమ్ ప్యాన్లోనే అల్లం అనేది ఇంత తీసుకోండి. ఇంత అల్లానికి ఇంత బెల్లము. అల్లము మనం ఇంత తీసుకుంటే దీనికి రెట్టింపు బెల్లం తీసుకోవాలి. అలాగే చింతపండు కూడా మనం అల్లం ఎంత తీసుకుంటున్నామో చింతపండు కూడా అంతే తీసుకోవాలి. నాలుగు లేక ఐదు వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక పచ్చిమిర్చి, ఒక పది పచ్చిమిర్చి, ఇవన్నీ కూడా పచ్చిమిర్చి వేసేస్తున్నాను ఫస్ట్. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, చింతపండు కూడా బాగా మెత్తగా అవుతుంది. ఇవన్నీ వేసేసిన వెంటనే కూడా ఒకసారి బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసుకుందాము. పచ్చిమిర్చి ఎగురుతాయండి, అందుకని మూత పెట్టేసుకొని మగ్గించేసుకోండి ఒక టూ మినిట్స్. ఇవి వేగుతూ ఉండగానే ఒక ఐదు లేక ఆరు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా దీంట్లో వేసేస్తుంది. ఇలా వేగిపోయిన వెంటనే కూడా ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసుకొని ఇవన్నీ కూడా బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుందాం. ఇవి కూడా బాగా చల్లారిపోయిన వెంటనే కూడా ఇక్కడ నేను మిక్సీ జార్లో వేసేస్తున్నాను. ముందుగా వేయించుకున్న ఈ పప్పు దినుసులు అన్నీ కూడా దీంట్లో వేసేసుకోండి. దీంట్లోనే బెల్లం కూడా దీంతో పాటు యాడ్ చేసేయండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ పసుపు ఇవి కూడా రెండు యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసేసుకొని ముందుగా ఇవన్నీ కూడా ఒకసారి ఒక్కసారి మిక్సీ చేసుకొని ఆ తర్వాత వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు చట్నీ అంతా కూడా చూస్తున్నారు కదా, ఒకసారి ఈ విధంగా తిప్పుకున్న వెంటనే ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. బాగా మెత్తగా చేసేసుకోండి. మిక్సీ పట్టుకున్న చట్నీ అంతా కూడా రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకున్న చట్నీ అంతా కూడా ఒక బౌల్లోకి వేసేసుకొని ఇప్పుడు మనం తాలింపు పెట్టుకునే విధానం చూద్దాం. తాలింపు పెట్టుకోవడానికి ఇక్కడ నేను సేమ్ ప్యాన్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను. మనం చట్నీ ఎంత అయితే తీసుకుంటామో దాన్ని బట్టి ఆయిల్ వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది దీనికి తాలింపుకి. ఇక్కడ ఆయిల్ బాగా కాయిపోయింది. కాయిపోయిన వెంటనే ఒక పావు టేబుల్ స్పూను ఆవాలు, ఇంకా ఏం వేసుకోకర్లేదండి. కావాలి అనుకుంటే మీరు మినపప్పు వేసుకోవచ్చు, శనగపప్పు వేసుకోవచ్చు, మీరు అన్నీ యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో అసలు తాలింపు పెట్టుకోపోయినా కూడా చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ ఆవాలు కొద్దిగా చిట్పట్లాడుతూ ఉండగా కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోండి. వేసుకొని బాగా వేగిన వెంటనే దాంట్లో కలిపేసుకుందాం. తాలింపు అంతా కూడా దీనిలో కలిపేసుకోండి. అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా టేస్ట్గా ఉండే అల్లం చట్నీ రెడీ అయిపోయిందండి. గ్రీన్ చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోదు friends. Thank you for watching. Next video మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.